Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక బ్రాండ్ న్యూ హౌస్ తీసుకొచ్చాము, టూ బిహెచ్కే హౌస్. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. హౌస్ వచ్చేసి ముప్పై నలభై ఐదు సైజులో ఉంది. రోడ్డు ఫేసింగ్ వచ్చేసి ముప్పై ఉంటుంది, డెప్త్లో నలభై ఐదు వస్తుంది. టోటల్గా నూట యాభై గజాలు ఇది వెస్ట్ ఫేస్ హౌస్. మనకు ఫ్రంట్లో అయితే థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది టూ బిహెచ్కే పోర్షన్ హౌజు. మనకు ఫ్రంట్లో ఒక కార్ పార్కింగ్ చేసుకోవడానికి పార్కింగ్ కూడా ఇచ్చారు. అలాగే స్టెప్స్ కింద వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఎంట్రీ కాగానే ఇది వచ్చేసి హాల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అక్కడ వచ్చేసి ఇటుకలు పెట్టింది అయితే టీవీ యూనిట్ కోసము. దాని బ్యాక్ సైడ్లో వచ్చేసి మనకు డైనింగ్ హాల్ ఇస్తున్నారు. ఇది హాల్ అన్నమాట టోటల్గా. ఈ బ్యాక్ సైడ్ ఉన్నది వచ్చేసి డైనింగ్ హాలు, చూస్తున్నారు కదా. ఇక్కడ నుంచి కూడా బ్యాక్ సైడ్లో కూడా ఒక డోర్ ఇచ్చారు డైనింగ్ హాల్ నుంచి. ఇది వచ్చేసి చిన్న పూజ రూము. పూజ రూమ్ కానుకొని పక్కన ఇచ్చింది ఇది వచ్చేసి కిచెన్ కోసం అనమాట. కిచెన్ రూము వెంటిలేషన్ కూడా బాగా ఇచ్చారు, సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. పైన సామాన్ పెట్టుకోవడానికి సబ్జా కూడా వేశారు. ఇందులో వచ్చేసి బోరు బోర్ పాయింట్ కూడా ఉంది. బోర్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఫీట్స్ వేశారు. మనకు వాటర్ వచ్చేసి ఎనభై ఫీట్లలోనే వాటర్ స్టార్ట్ అయినాయి. టూ ఇంచ్ వాటర్ వచ్చినాయి. రెండు వందల యాభై ఫీట్లు వేస్తే టూ ఇంచ్ వాటర్ వచ్చినాయి. అది కూడా ఎయిటీ ఫీట్ నుంచే వాటర్ స్టార్ట్ అయినాయి. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా వస్తుంది అనమాట ఇల్లుకు. లొకేషన్ చూసుకుంటే ఇది Saibaba Saibalaji township, Brahmanapalli village, Abdullapur Met mandal, Turkayamjal municipality, Hyderabad, Ranga Reddy district వస్తుంది ఫ్రెండ్స్. ఇది లొకేషన్ అయితే ఫ్రంట్లో మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. వెస్ట్ ఫేస్ నూట యాభై గజాలు. ఒక చిల్డ్రన్ బెడ్రూమ్, ఒక మాస్టర్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. అలాగే ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు, ఒకటి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూము, చిల్డ్రన్ రూమ్కి వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అనమాట. ఇది ఇది ఓవరాల్గా టూ బిహెచ్కే హౌస్ ఫ్రెండ్స్. ఇది మనకు బ్రాహ్మణపల్లి విలేజ్ రాకముందుకే ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. వెస్ట్ ఫేసింగ్ నూట యాభై గజాలు, బ్రాండ్ న్యూ హౌస్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకొక వన్ టూ మంత్స్లో కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అవుతుంది. ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు సెవెంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది friends. Thank you thank you for watching this video.